రాష్ట్రంలో నూతన ప్రభుత్వం 12వ తేదీ ఏర్పాటు కానున్నట్లు తెలుస్తున్న నేపథ్యంలో ఈ మేరకు నంద్యాల జిల్లాలో ఎవరెవరికి నూతన మంత్రివర్గంలో చోటు లభించనుంది, ఎవరు ఫైనల్గా అవకాశం దక్కించుకోనున్నారు అన్నది జిల్లాలో రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా ఉంది. ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే నంద్యాల శాసనసభ్యులు ఫరూక్, అలాగే డోన్ శాసనసభ్యులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, అలాగే బనగానపల్లి శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డిల పేర్లు నంద్యాల జిల్లా నుంచి ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి చివరకు ఫైనల్ లిస్టులో ఎవరి పేరుంటుంది అన్న కోణంలో రాజకీయంగా ఆసక్తి నెలకొంది. కాగా నంద్యాల జిల్లా నుంచి ఈ పేర్లలో ఒకవేళ ఫైనల్గా ఈ ముగ్గురి పేర్లలోనే కాకుండా ఒకరికంటే ఎక్కువ అవకాశం ఇస్తారా, ఒకరికే అవకాశం ఇస్తారా అన్నది కూడా ఇక్కడ ఆసక్తి కలిగిస్తుంది. మరి చివరికి ఫైనల్ లిస్టులో బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమా అన్నది స్థానికుల్లో, అంటే బనగానపల్లి పట్టణంలో స్థానికుల్లో హాట్ హాట్ టాపిక్గా ఉంది. ఈ మేరకు టీడీపీ శ్రేణుల్లోనే కాక న్యూట్రల్గా ఉండే రాజకీయ పరిశీలకుల్లో కూడా ఫైనల్ లిస్టులో బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి పదవి దక్కించుకోనున్నారా అన్న అంశం తీవ్ర చర్చనీయాంశంగా ఉంది.